సార్, నా పేరు శైలేంద్ర.
ఆ!
నేను రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేస్తూ ఉంటాను.
శైలేంద్ర గారు నమస్తే. Okay.
One and half year back నాకు U S A customer six not four square yards book చేశారు.
ఓకే.
బుక్ చేసి అప్పటి నుంచి అమౌంట్ వేస్తా ఉన్నారు, మనం ఇస్తాను, కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ time పట్టేసింది. మా బాస్ నాకు బాగా ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి.
ఓకే. హ్మ్.
అంత లేట్ అవుతే ఎలా, ఇదంతా నేను ఇవ్వను అని ఇదంతా అయింది. ఎస్టర్డే మీ సిస్టర్ క్లాస్ వలన నేను <clears throat> ఈరోజు ఏదో రకంగా America ఆవిడ నాకు ఫోన్ చేయాలి చేయాలంటే ఆవిడే America నుంచి ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఈరోజు సైట్ విజిట్ చేసి మొత్తం అంతా ఏదైతే ఇష్యూ ఉందో అంతా క్లోజ్ చేసి ఒక రూట్ పాత్ రెడీ అయింది.
Wow! That's amazing.
అది అని ఆవిడ ఇంకా క్యాన్సిల్ అయిపోతుంది అనుకున్న ఆవిడని మళ్ళీ రూట్ పాత్ రెడీ చేసి ఈరోజు మళ్ళీ మా బాస్ తోటి వెళ్ళి మాట్లాడి అంతా సెట్టింగ్ చేయగలిగాను సార్ మొత్తం.
That's wonderful. So it's a big magic miracle అని చెప్పొచ్చనమాట. It's totally big.
అసలు America కి ఫోన్ చేయాలనుకున్నాను కానీ ఆవిడే ఇండియాకి వస్తుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీ గురించి వచ్చాను కూడా ఆవిడ చెప్పింది.
హ్మ్. వావ్! ఇది నిజంగానే ఇది మిరాకిల్ అన్నమాట. That's why miracle Mohan magical మంజులతో ఉంటే అన్ని మ్యాజికల్స్, మిరాకిల్స్ జరుగుతాయి.
బాస్ కి కస్టమర్ కి ఇష్యూ ఉంది, అది ఒక పాత్ అయితే వచ్చింది ఈ రోజు మట్టికి.
హ్మ్.
అది సార్.
యెస్. దానికి ఆ మూమెంట్ ఆ చిన్న ఆహ్, ఆ ఇంప్రూవ్‌మెంట్ అనేది కూడా మనకి it is a sign. అంటే universe సైన్.
చాలా చాలా అవును. టెన్షన్ పడి చాలా టెన్షన్ పడి నేను నైట్ నైట్ వాళ్ళకి ఏంటంటే మిడ్ నైట్ మనకు వన్ ఓ క్లాక్ అంటే వాళ్ళు morning eight o'clock nine o'clock అవుతుంది. వాళ్ళతో మాట్లాడి ఇది మాట్లాడి నేను చాలా నాకు టెన్షన్, నిద్ర లేని రోజులు కూడా చాలా గడిపాను నేను లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి.
హ్మ్.
అది sir.
ఓకే. Yes. So ఎ ఎ ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య ఉండింది?
One and half year sir.
Oh! One and half year నుంచి. సో
స్లో స్లో అమౌంట్ ఇవ్వడం, మళ్ళీ గ్యాప్ రావడం, మళ్ళీ కొద్దిగా అమౌంట్ ఇవ్వడం, ఇదంతా కూడా అయింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది మట్టి ఈ మట్టికి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
యెస్. కానీ జరుగుతాయి మిరాకిల్స్. మనలో ఎనర్జీ చేంజ్ అవుతే అన్ని జరుగుతాయి.
లెవెల్లో ఒకటి బాగా పెరిగింది. నేను మార్నింగ్ ఆవిడ ఫోన్ చేస్తే టెన్షన్ పడ్డాను. ఏ ఏంటి మామూలుగా తర్వాత అడిగితే నేను హైదరాబాద్ వచ్చి నేను కలవాలన్నారు. కలిసాము, ఆవిడతోటి వెళ్ళి సైట్ విజిట్ చేసాము, అన్నీ అయింది.
హ్మ్.
వాళ్ళు ఒక పాత్ చెప్పారు, అంతా అయింది.
హ్మ్. Wonderful. That's really wonderful. ఒకవేళ ఈ డీల్ మీకు క్లోజ్ అయిందనుకోండి, మీకు ఎంత అమౌంట్ వచ్చే ఛాన్స్ ఉంది?
ఈ అమౌంట్ not purpose of amount అండి. అమౌంట్ అంటే నేను ఎక్స్పెక్ట్ అవుతే చేయలేదు. మా బాస్ ఎంత చేస్తే అంత మేము ఓకే ఉంటాం.
ఓకే. ఆహ్, ఆన్ యావరేజ్‌గా మీకు ఎంత వచ్చే పాసిబిలిటీ ఉంది?
కానీ నెక్స్ట్ మోర్ దెన్ వన్ ల్యాక్ వస్తుంది.
Oh! That's really sign. So be excited.
అలా అంటే వన్ ఇయర్ అయింది కాబట్టి మా బాస్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు.
చెప్పండి ఒకవేళ.
అది అది కూడా నేను ఇది ఒక ఇష్యూ అయితే క్లోజ్ అయ్యింది. నెక్స్ట్ వేరేది కాన్ఫిడెన్స్ లెవెల్ వేరే సేల్స్కి వెళ్తాం.
ఓకే. సో ఇప్పుడు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు అనేది old story. New story ఏం చెప్తారా అంటే ఒకవేళ, ఒకవేళ ఇస్తే.
goals ఇస్తారు, ఒకవేళ ఇస్తారు అని చెప్పి ఉన్నాను నిన్న. అలాగే ఫైవ్ టైమ్స్ మేడం ఏమన్నారంటే, నాకు ఈ రోజు ఐదుగురు కస్టమర్లు రావాలి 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 అనుకున్నారు. అలాగే అనుకున్నాము, I'm billionaire రావాలని అనుకున్నాము, అంతా అయింది. అది అయింది.
Oh, great.
అసలు యూఎస్ఏ కస్టమర్ అనేది ఇండియాకి రావడం, అది నా గురించి రావడం అనేది నేను ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు.
Wow! Wow! That's a magic. So, సో ఈ రోజు ఇంకా ఈ ప్రాసెస్ యూజ్ చేయండి ఒకవేళ అనేది.
అదే సార్.
రేపు ఇంకా మ్యాజికల్ మిరాకిల్స్ జరుగుతాయి.
ఆ, చేస్తాం సార్, కంపల్సరీ చేస్తాం, కంపల్సరీ చేస్తాం, కంపల్సరీ చేస్తాం.
రేపు ఖచ్చితంగా ఏవో ఒకటి మిరాకిల్స్ జరుగుతాయి. మళ్ళీ రేపు షేర్ చేయండి రేపు ఏం జరిగాయని.
అవును, ఓకే సార్, చేస్తాం సార్.
ఓకే. ఎస్, కంగ్రాచులేషన్స్ శైలేంద్ర గారు.
ఈ- ఈరోజు మా బాస్ కూడా పాజిటివ్ గా మా- ఆ, మాట్లాడిన తర్వాత పాజిటివ్ గా రియాక్ట్ అయ్యి వాళ్ళు ఒక సొల్యూషన్ ఇచ్చారు. ఇంకా వాళ్ళు రేపు కలిసి ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని అనుకుంటున్నాం sir.
Okay. Oh super super. So boss కూడా పాజిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు.
Okay.
So that's really great.
అవును.
Congratulations Shailendra గారు. Yes, thank you so much for sharing.
Thanks sir.
Yes.